హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో సింపుల్గా రౌండ్ బ్లౌజ్ని ఇలా చిన్న డిజైన్ అనేది పెట్టుకుంటే బ్లౌజ్ అనేది సింపుల్ డిజైన్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ డిజైన్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది మీకు వివరంగా ఈ వీడియోలో చూపిస్తా. ఆల్రెడీ నేను లైనింగ్ వచ్చేసి కటింగ్ అనేది చేసుకున్నా. ఇప్పుడు ఏదైతే రౌండ్ అనేది కటింగ్ చేసుకున్నామో ఆ రౌండ్ పక్కనే మనకి డిజైన్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ కటింగ్ చేసుకున్న పీసెస్ని పక్కన పెట్టుకొని మెయిన్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఈ మెయిన్ క్లాత్లో రెండు సైడ్లు వచ్చేసి బార్డర్ అనేది ఇచ్చారు. ఒక సైడ్ బార్డర్ అనేది అవసరం లేదు, అందుకే బార్డర్ని మాత్రం ఇక్కడ నేను కటింగ్ చేసుకుంటాను. తర్వాత ఈ మెయిన్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఏదైతే బ్యాక్ పార్ట్ ఉంటుందో ఆ బ్యాక్ పార్ట్ అనేది ఈ మెయిన్ క్లాత్ పైన పెట్టి చుట్టూ అనేది కటింగ్ చేసుకోవాలి. కానీ కటింగ్ చేసుకునేటప్పుడు ఇటు సైడ్ ఉంటుంది కదా చంక్ సైడు, అటు వచ్చేసి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా నేను అనేది తీసుకుంటాను. ఎందుకంటే మనకి వెనక వచ్చేసి పైపిన్ వస్తుంది కదా, అక్కడ వచ్చేసి హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది క్లాత్ అనేది కావాలి. ఇప్పుడు పైపిన్ కోసము మెయిన్ క్లాత్ పైన రైట్ సైడ్ అనేది వచ్చేటట్టు భుజాలకి సెంటర్ పాయింట్ అనేది చూసుకొని ఇలా లైన్ అనేది డ్రా చేసుకోండి. మనకి ఎప్పుడైనా సరే డిజైన్ అనేది కావాలంటే రైట్ సైడ్ అనేది బ్లౌజ్కి అనేది ఓపెన్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ వచ్చేసి పళ్ళు వస్తుంది. కాబట్టి రైట్ సైడు డిజైన్ కోసమని ఇలా లైన్ అనేది భుజాలు మధ్యలో అనేది డ్రా చేసుకొని ఇలా కటింగ్ చేసుకోండి. కటింగ్ చేసుకున్న తర్వాత సేమ్ మనకి శారీలో ఏ కలర్ వస్తుందో పైపిన్ కానీ ఆ కలర్ అనేది ఇక్కడ నేను తీసుకున్నా. మీకు ఏ కలర్ అయితే సెట్ అవుతుందో ఆ కలర్ తీసుకోండి. ఇప్పుడు పైపిన్ కోసమని ఇలా క్రాస్ పట్టి అనేది కటింగ్ చేసుకుంటాను. బ్యాక్ పార్ట్కి ఎంత సరిపోలో అంత అనేది ఇక్కడ నేను పైపిన్ కని క్రాస్ పట్టి ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైపిన్ కోసమని థ్రెడ్ అనేది నెక్కు వచ్చేసి సన్నటి తీసుకున్నా. తర్వాత ఈ డిజైన్ కోసమని కొంచెం దొడ్డు తీసుకున్నా, ఎందుకంటే డిజైన్ అనేది కనిపించాలి కదా. అదే సన్నదైతే అస్సలు కనిపించడం లేదు, అందుకని కొంచెం లావాటి థ్రెడ్ అనేది తీసుకున్నా. తీసుకొని పైపిన్ అనేది మీకు కుట్టు అనేది తెలిసే ఉండి ఉంటుంది. క్లాత్ మధ్యలో థ్రెడ్ అనేది పెట్టి థ్రెడ్ పక్కనే ఒక కుట్టు అనేది వేసుకోవడం. అసలు ఈ డిజైను పైకే కానీ లోపల అనేది కొంచెం కూడా కనిపించదు. అలా అనేది ఇక్కడ నేను కుట్టు అనేది చూపిస్తాను. ఇప్పుడు పైపిన్ అనేది రెడీ చేసుకున్నాం కదా, మెయిన్ క్లాత్ అనేది తీసుకొని ఒక పార్ట్ అనేది తీసుకున్న తర్వాత ఇలా థ్రెడ్ పెట్టి, అంటే పైపిన్ పెట్టి థ్రెడ్ వస్తుంది కదా, ఆ థ్రెడ్ అనేది క్లాత్ సైడ్ ఉండాలి, ఓపెన్ వచ్చేసి ఓపెన్ సైడ్ అనేది ఉండాలి. ఇప్పుడు ఈ థ్రెడ్ అనేది నాకు లెఫ్ట్ సైడ్ వచ్చేటట్టు ఓపెన్ అనేది నాకు రైట్ సైడ్ వచ్చేటట్టు పెట్టాను. ఇదే విధంగా ఇంకో పార్ట్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవడం. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఎప్పుడైనా కుట్టేటప్పుడు ఒక్కొక్క దానికి ఆపోజిట్ అనేది ఉండాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు రెండు సైడ్లు అనేది కుట్టుకున్న తర్వాత నేను ఇక్కడ లైనింగ్ అనేది యాడ్ చేయలేదు, లైనింగ్ అనేది తర్వాత యాడ్ చేస్తా. ఇప్పుడు ఇటు సైడ్ అనేది క్లోజ్ చేసి, అంటే లోపలికి ఫోల్డింగ్ చేస్తే పైపిన్ మాత్రమే కనిపిస్తుంది కదా, పైపిన్ పక్కనే ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా రెండు సైడ్లు కూడా పైపిన్ అనేది పైపిన్ పక్కన ఒక కుట్టు అనేది ఇలా వేసుకోండి. ఇక్కడ కొంచెం దొడ్డుది అంటే లావాటి కొంచెం థ్రెడ్ అనేది పెట్టుకుంటే పైపిన్ కనిపిస్తుంది. మీకు ఎలా నచ్చితే ఆ థ్రెడ్ అనేది పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువగా కస్టమర్స్ వచ్చేసి చాలా సన్న థ్రెడ్ పైపిన్ అడుగుతారు. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ అనేది తీసుకుందాం. మెయిన్ క్లాత్ పైన ఈ రెండు పైపిన్లు అనేవి కరెక్ట్గా వచ్చేటట్టు సెట్ చేసుకొని కుట్టు అనేది వేసుకోండి. కింద వచ్చేసి ఓన్లీ వన్ ఇంచి గల మెయిన్ క్లాత్ అనేది తీసుకొని వన్ ఇంచి వెడల్పు పొడవు ఎంత ఉంటే అంత తీసుకొని దానిపైన ఈ బ్లౌజ్ అనేది పైపిన్ బ్లౌజ్ అనేది పెట్టి ఒక కుట్టు అనేది వేసుకోండి. తర్వాత ఇంకోటి సైడ్ కూడా పెట్టి ఒక కుట్టు అనేది వేసుకోండి. మీకు అర్థం కాకపోతే వీడియోలో అనేది కనిపిస్తుంది కదా, ఇలా వేసుకోండి. వేసుకుంటే సరే రెడీ అయిపోయినట్టేని. ఇక్కడ ఓన్లీ కింద మెయిన్ క్లాత్ అనేది పెట్టాను, లైనింగ్ అనేది నేను ఇంకా దీనికి యాడ్ అనేది చేయలేదు. ఇలాగే మీరు డ్రెస్సెస్ కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు సైడ్కి అనేది థ్రెడ్ పైపింగ్ రెడీ అయ్యింది కదా. తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏది ఉందో అది అనేది తీసుకొని కరెక్ట్గా షోల్డర్కి వచ్చేటట్టు సెంటర్ పాయింట్ వచ్చేటట్టు ఫస్ట్ మీరు సెట్ చేసుకోండి. లేదు మీకు సెట్ చేసుకోవడం రాకపోతే ఈ విధంగా షోల్డర్ మధ్యలో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసి గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఒక గీతలాగా వస్తుంది కదా, అది ఎక్కడైతే మనకు సెంటర్ పాయింట్ పైపిన్ ఉంటుందో కరెక్ట్గా పెట్టి ఒక రెండు రెండు కానీ మూడు కానీ పిన్స్ పెట్టుకోండి. దానిపైన కరెక్ట్గా సెట్ చేసుకొని దీనిపైన కరెక్ట్గా సెంటర్లో రావాలి పైపిన్ను. పైపిన్ వచ్చి సెట్ చేసుకొని ఇలా పిన్స్ అనేవి ఒక మూడు పెట్టుకోండి, కింద సెంటర్లో పైన. ఇలా పెట్టుకున్న తర్వాత మీకు ఏమాత్రం కొంచెమైనా అటు ఇటు పోతుందని అనిపిస్తే ఇలా ఇటు సైడ్ తిప్పి మెయిన్ సైడ్ తిప్పి ఒక్క సైడ్ మాత్రం కుట్టు వేసేయండి, ఒకే సైడ్ కుట్టు వేసేయండి. ఇలాగని కుట్టు వేసిస్తే అటు ఇటు అనేది కదలదు క్లాతు. ఆల్రెడీ మనం కుట్టు వేసి ఉంటాం కాబట్టి ఆ కుట్టు పైన ఒక కుట్టు అనేది వేసేయండి. ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్కును లైనింగ్ క్లాత్కి జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవడం.
ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ రెడీ అవుతుంది కదా. బ్యాక్ పార్ట్ రెడీ అయిన తర్వాత డాట్స్ అనేది కుట్టుకోవడం, డాట్స్ తర్వాత కింద వచ్చేసి పట్టి. డాట్స్ కుట్టేటప్పుడు ఆల్రెడీ మనం ఇక్కడ సెంటర్ పాయింట్లో పైపింగ్ అనేది వచ్చింది కదా, ఇక్కడ మనకు డిజైన్ వచ్చింది కాబట్టి పక్కనే ఉన్న అంటే పక్కన ఒక హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకోవడం. ఇక్కడ డాట్స్ అనేవి రెడీ అయ్యాయి. తర్వాత పట్టి, పట్టీకి వచ్చేసి రెండు ఇంచీలు గల వెడల్పు క్లా వెడల్పు లైనింగు ఎంత మన బ్యాక్ పార్ట్ కింద ఉంటుందో అంత అనేది పొడవు అనేది తీసుకొని ఫస్ట్ ఒక కుట్టు అనేది వేసుకోండి. ఈ డిజైన్ వచ్చేసి చాలా సింపుల్. ఏదైనా బ్లౌజుకి కానీ లేదా డ్రెస్సుకి కూడా పైనుంచి కింద వరకు వేసుకున్న చాలా లుక్ వస్తుంది. బ్లౌజెస్కి వేసుకుంటే చాలా సింపుల్ శారీస్కి ఇలా సింపుల్ డిజైన్ పెట్టుకుంటే లుక్ అనేది ఎవరైనా ఈ డిజైన్ అనేది వేసుకోవచ్చు. అంత సింపుల్ డిజైను. మీరు ఒకసారి ట్రై చేయండి, డిజైన్ అనేది బాగుంటుంది. కస్టమర్స్కి కుట్టినా సరే వాళ్ళు కూడా చాలా నచ్చుతారు ఈ డిజైన్ అనేది. తర్వాత ఇటు సైడ్ తిప్పి పెద్ద కుట్టు అనేది వేసుకోవాలి. పెద్ద కుట్టు ఎందుకంటే హెమ్మింగ్ చేసి పెద్ద కుట్టు అనేది లాస్ట్లో ఓపెన్ చేసుకోవడానికి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయ్యింది. ఒక్కొక్క పార్ట్ లైనింగ్ ఉన్న మెయిన్ క్లాత్కి ఎలా జాయింట్ చేశాను మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది బ్యాక్ పార్ట్, తర్వాత నెక్స్ట్ వచ్చి ఇది ఫ్రంట్ పార్ట్. నెక్ కరెక్ట్గా ఉన్నదా లేదా, సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి హ్యాండ్స్, రెండు హ్యాండ్స్ కూడా నేను ఇక్కడ రెడీ చేసుకున్నా. తర్వాత వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. మొత్తం ఇక్కడ మెయిన్ క్లాత్కున్న లైనింగ్ క్లాత్కి మొత్తం జాయింట్ చేసుకున్నా. జాయింట్ చేసుకున్న తర్వాత ఈ స్టిచ్చింగ్ అనేది మీకు తెలిసిందని ఫ్రంట్ ఉన్న బ్యాక్ ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది, అంటే డాట్స్ తర్వాత డాట్స్ తర్వాత షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇలా మొత్తం మనకు బ్లౌజ్ కుట్టు అనేది వస్తే సరిపోతుంది. బ్లౌజ్ మొత్తం అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. ఓన్లీ ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ మాత్రం చూపిస్తాను, బ్లౌజ్ మొత్తం చూపించలేదు, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. ఇక్కడ మీరు బటన్స్ చూసారు కదా, ఈ విధంగా నేను బటన్స్ అనేవి రెడీ చేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇలా ఫస్ట్ పెట్టిన తర్వాత దాని కింద ఒక మార్కర్తో మార్కింగ్ మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత తర్వాత సూది దారంతో కుట్టుకోండి. ఎందుకనంటే మనకి అటు ఇటు కాకుండా ఉండడానికి ముందుగా ఫస్ట్ సెట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఈ విధంగా రెడీ అయ్యింది కదా. బ్యాక్ పార్ట్ రెడీ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూసారు కదా, నేను ఎలా కటింగ్ చేశానో నెక్ అనేది రౌండ్ ఎలా వచ్చిందో అలానే నేను కుట్టిన తర్వాత కూడా సేమ్ అదే వచ్చింది. మనం బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకున్నాం, కటింగ్ ఎంత ఇంపార్టెంట్ స్టిచ్చింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. బ్లౌజ్ అనేది కుట్టిన తర్వాత నీట్గా ఉంటే మనం బయట వాళ్ళకి కుట్టేటప్పుడు కూడా మనకి బ్లౌజెస్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ నేను మొత్తం కుట్టిన బ్లౌజ్ ఫినిషింగ్ చూపిస్తాను చూడండి. చూసారా, పైపింగ్ ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఫినిషింగ్ అనేది నేను శారీకి పీకో చేస్తారు కదా, ఆ పీకో అనేది చేస్తాను అన్ని సైడ్లు. అంటే చంక దగ్గర, తర్వాత సైడ్స్, తర్వాత ఇక్కడికి వచ్చేసి సేఫ్టీ బటన్స్ కానీ సేఫ్టీ బటన్స్ కానీ ఇలా రెడీ చేసుకున్న ఇలా బ్లౌజెస్ కానీ రెడీ చేసుకుంటే చాలామంది మనకు కస్టమర్స్ అనేది చాలా వస్తారు. ఫైనల్గా బ్లౌజ్ అనేది ఈ విధంగా రెడీ అయ్యింది.